హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే స్నాక్స్ ఏం చేయలేదండి, బయట నుంచి తెప్పించాను. అప్పుడప్పుడు అలా తెప్పిస్తే వాళ్ళకి ఇష్టంగా బాగుంటుంది అని తెప్పిస్తాను. ఇక్కడ బాగా ఫేమస్ అయిన హ్యాంగౌట్ రెస్టారెంట్లో ఎగ్ మంచూరియా తెప్పించానండి. నేను చేసే కాకుండా నాకు రానివి బయట దొరికేవి ఎక్కువ తెప్పిస్తాను. నేను చేసేవి నాకు వచ్చినవి తెప్పించనండి. ఎప్పుడు నాకు ఎగ్ మంచూరియా తిన్నా నాకు ఒకటి బాగా గుర్తుంటుందండి. మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ రాజుగారి విందని వినుకొండలోనే ఒక రెస్టారెంట్కి వెళ్ళామండి. అక్కడ చాలా చాలా బాగుంది. అయితే మనకి ఈ ఎగ్ మంచూరియా ప్లేట్ వచ్చేసి టూ ఫిఫ్టీ. అయితే ఎంతండి అసలు, మళ్ళీ ఒక్క ప్లేట్ కాదు, హాఫ్ ప్లేట్ తిన్నా చాలు అని అంత టేస్ట్గా ఉంది. మళ్ళీ మేము వెళ్ళలేదండి, ఎప్పుడైనా వెళ్ళాలి. నాకు అది ఎన్ని మంచూరియాలు తిన్నా కానీ అది చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడైనా చేశారా? ఇలా ఇక్కడ తింటే బాగుంది, ఇక్కడ తింటేనే బాగుంది, మనం ఎన్ని తిన్నా అదే ఎక్స్పీరియన్స్ అదే టేస్ట్ గుర్తొస్తుంది అని మీకు ఎప్పుడైనా గుర్తొస్తే కామెంట్ చేయండి. ఈ ప్యాకెట్ వచ్చేసి నాకు వన్ సిక్స్టీ రూపీస్ పడిందండి. రీజనబుల్గానే అనిపించింది, విత్ టూ సాస్ ప్యాకెట్స్ అండి. మీలో ఎంతమందికి ఎగ్ మంచూరియా ఇష్టమో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్.